సారు మాది పెద్దపల్లి. అవస్థ పట్టు నడుము నొప్పి, కాలు గుంజుడు వచ్చిన ఇక్కడికి వచ్చిన వాళ్ళే పదహారు రోజులు ట్రీట్మెంట్ తీసుకున్నా, నాకు నయం అయింది. మంచిగా నడుస్తున్నా, మంచిగా నడుము నొప్పి అంతా తక్కువ అయింది సారు. మంచిగా ఇదయింది నాకు, మంచిగా ఆరోగ్యంగా నేను మంచిగా ఉన్నా. పూట కొంచెం అవస్థ బాగుండే సారు, బాగుండే అవస్థ బాగుండే. లేచినాక కొద్దిగా అటు ఇటు నడితే కొంచెం తక్కువ అవుతుండే. ఇక నైట్ అంతా కొట్టుకునేది, అటు ఇటు తిరిగేదాన్ని, చేసేదాన్ని, నిద్ర లేదు, ఆహారం లేదు. ఈ ట్రీట్మెంట్ తీసుకున్న సంది కొంచెం నిద్ర వస్తా నిద్ర పడుతుంది, మంచిగా ఆరోగ్యంగా ఉన్నా.
మాది పెద్దపల్లి. పెద్దపల్లి నుంచి నిజామాబాద్కి డాక్టర్ సాబ్ దగ్గరికి వచ్చినాం. వస్తే మా భార్యకు పానం కా నడుము నొప్పి, సయాటికా నడుము నొప్పి ఉంటే చూసి డాక్టర్ సాబ్ దగ్గర మంచిగా అవుతుందంటే వచ్చినాం. వచ్చిన వాళ్ళే ఇక్కడ చూపించిన వాళ్ళు ఒక పదిహేను రోజులు ట్రీట్మెంట్ తీసుకున్నాం. తీసుకున్న వాళ్ళే చాలా మంచిగా అయింది. ఇప్పుడు అంతకుముందు బాగా నొప్పి ఉండే అవస్థ ఉండే, దాన్ని తక్కువ అయింది. ఇప్పుడు మంచిగా ఇప్పుడు మంచిగా నడవగలుగుతుంది. మళ్ళీ ఒకసారి వచ్చి చూపించుకొని చూసుకొని పోతున్నాం. చాలా బాగున్నది. మాకు రెండు సంవత్సరాల నుంచి ఈ అవస్థతో బాధపడి ఉండే ఇక్కడ అడ్రస్ సార్ అడ్రస్ తెలుసుకొని ఇక్కడికి వచ్చినాం. వచ్చిన వాళ్ళే మాకు ట్రీట్మెంట్ సార్ ట్రీట్మెంట్ ఇచ్చిండు. చాలా మంచిగా అయింది. ఇప్పుడు మంచిగా ఉంది, బాగా మంచిగా అనిపిస్తుంది. చాలా నయం మంచిగా అనిపిస్తుంది మాకు.